కోసం ప్రజలను నమ్మించడం, సీఎం కుర్చీలో కూర్చోగానే మోసం చేయడం చంద్రబాబుకు అలవాటేనని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి తెలిపారు. మోసానికి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు అని మండిపడ్డారు. ప్రజలను దగా చేయడం, వంచించడం, నిట్ట నిలువున ముంచడంలో చంద్రబాబు ట్రిపుల్ పిహెచ్డీలు చేశారన్నారు. కరెంటు ఛార్జీల బాదుడుపై శుక్రవారం వైఎస్ఆర్సీపీ పోరుబాటు నిర్వహించింది. నగరంలోని పాతూరులోని ఉన్న బ్రహ్మంగారి గుడి వద్ద నుంచి పవర్ ఆఫీస్ వరకు పార్టీ శ్రేణులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అనంత వెంకట్రామిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో సూపర్ 6 పేరుతో మభ్యపెట్టారని, అధికారంలోకి వచ్చి 6 నెలలు గడిచినా హామీలు అమలు చేయడం లేదని మండిపడ్డారు. గత ఎన్నికలకు ముందు కరెంటు ఛార్జీలను పెంచను, తగ్గిస్తానని చెప్పిన చంద్రబాబు 6 నెలల్లోనే ఏకంగా 15,485 కోట్ల భారాన్ని మోపారన్నారు. చంద్రబాబు పాలన చంద్రబాదుడు పాలనగా మారిందని విమర్శించారు. ఇప్పటికే నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయాయని, ఆదాయ మార్గాలు కూడా లేకపోవడంలో ప్రజలు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
2019 నుంచి 24 లోపల ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 20,000 కోట్ల రూపాయలు ఆ రోజు ప్రజలకు సబ్సిడీ ఇవ్వకుండా, అంటే దీనికి ఇవ్వకుండా, డిస్కంలకి ఇవ్వకుండా పెండింగ్ పెట్టింటే 2019లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే ప్రజలపైన భారం వేయకుండా ప్రభుత్వమే చెల్లించింది 20,000 కోట్ల రూపాయలు. అంతేకాకుండా సబ్సిడీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు కేవలం 13,542 కోట్లు మాత్రమే ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 19 నుంచి 24 వరకు 42,000 కోట్ల రూపాయలు కూడా ఈ డిస్కంలకు కూడా సబ్సిడీ రూపంలో కూడా ప్రజల తరపున కూడా ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఈరోజు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం మోసం చేస్తూ సూపర్ 6 హామీలు అయితే అమలు పరచలేదు. అమలు పరచకపోగా కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పేసి కరెంటు కూడా ఎవరి కరెంటు వాళ్ళే ఉత్పత్తి చేసుకునే దానికి అవకాశాలు కల్పిస్తానని చెప్పి మాట ఇచ్చి, ఇంకా కూడా ఏమాత్రం పెంచనని చెప్పి మాట ఇచ్చి, దానికి విరుద్ధంగా నిన్న నవంబర్లో 6,042 కోట్ల రూపాయలు, అలాగే రేపటి నెల నుంచి జనవరి నుంచి 9,500 కోట్లు, అంటే 15,450 కోట్లకు పైబడి ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇంతవరకు కరెంటు ఛార్జీ ఒక సామాన్యుడు 500 600 రూపాయలు కట్టే వాళ్ళు అందరూ కూడా వచ్చే నెల నుంచి జనవరి నుంచి ఏ 800 నుంచి 1000 రూపాయలు కూడా కట్టే పరిస్థితిని ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం కల్పించింది. దీనికి వ్యతిరేకంగా మొన్ననే ఈ నెల 13వ తేదీ రైతాంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి, ఈ రోజు రైతు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనాలని చెప్పేసి, పంటలకు కూడా గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ కూడా రోడ్లలోకి ఇచ్చి ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరిగింది.
ఆ పద్ధతిలోనే ఈ రోజు ఈ రాష్ట్రంలో పెంచిన ఈ విద్యుత్ ఛార్జీలు అన్నీ కూడా వెంటనే కూడా ఉపసంహరించుకోవాలని, తగ్గించాలని చెప్పి వీలుంటే, లేకుంటే ఇది ఒక వినతి పత్రం కాదు, ఇది ఒక హెచ్చరిక ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ దుర్మార్గమైన ప్రభుత్వానికి. ఎందుకంటే నువ్వు నీ సహజ శైలి, నువ్వు చెప్తా ఉండవు నేను 3 మార్లు 4వ మారు ముఖ్యమంత్రి అని చెప్పేసి, నువ్వు 3 మార్లకి ఇప్పుడే అబద్ధాలు చెప్పే దాంట్లో, మోసాలు చేసే దాంట్లో, ఎన్నికల సమయంలో వాగ్దానాలు ఇచ్చి ఆ సీఎం సీట్లో కూర్చుంటేనే నీ వాగ్దానాలు మర్చిపోయే దాంట్లో ఇప్పటికే 3 పిహెచ్డీలు తీసుకున్నావు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా 4వ పిహెచ్డి తీసుకోవాలని చెప్పి నువ్వేమన్నా అనుకుంటున్నావేమో, ఇది ఒక హెచ్చరిక. నేను వెంటనే కూడా దించి వేస్తారు మధ్యలోనే ఈ ప్రభుత్వానికి నేను చెప్తా ఉన్నాను. ఈ రోజు ప్రజాప్రతినిధులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరూ కూడా ఈ రోజు పోరాటం చేస్తాము, వినతి పత్రం ఇస్తామంటే మీరేం చేశారని చెప్పి మేము అడుగుతారు. ప్రజలను అడగండి ఏం చేశామని చెప్పి చెప్తారు. ఈరోజు చిన్న చిన్న వ్యాపారాలు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ పథకాల వల్ల వ్యాపారాలు కూడా 6 పువ్వులుగా కాయలుగా మాదిరి కూడా వెలిసిపోయాయి. కానీ ఈరోజు
అని చెప్పి కరెంట్ ఛార్జీలు పెంచను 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 అని ఏ విధంగా చెప్పారు. అధికారంలో వచ్చి 6 నెలలైనా కూడా ఈరోజు ఇప్పటి వరకు కూడా ఆ మాటలన్నీ చెప్పి మోసం చేస్తున్న ప్రజల్ని మన చంద్రబాబు నాయుడుకి ఏ విధంగా తెలియజేసి మీ అందరికీ తెలుస్తున్నాను. అదేవిధంగా పెద్ద ఎత్తున మొన్నటి రోజున కూడా రైతులను ఏ విధంగా కూటమి ప్రభుత్వం మోసం చేసిందో డిసెంబర్ 13వ తారీఖున వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ రోజు కూడా కరెంట్ ఛార్జీలు ఏ విధంగా పెంచినారో అవన్నీ తగ్గించాలని చెప్పేసి 15,000 రూపాయల పేదల పైన భారం వేస్తున్న వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు అదేవిధంగా కొనసాగించాలని చెప్పేసి కూడా మేమందరం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా మేము ప్రజల వైపు ఉంటాం, ప్రజల పక్షాన మేము పోరాడతాం. ఎన్ని కుట్ర కుతంత్రాలు చేసినా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నేను ఇదే చెప్పదలుచుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి ఎట్టి పరిస్థితుల్లో ఈ కరెంట్ ఛార్జీలు తగ్గించాలని తెలియజేస్తున్నాను.
వెంకటరామరెడ్డి గారి సారథ్యంలో పెంచిన విద్యుత్ బిల్లులకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ర్యాలీకి ఎటువంటి స్పందన వచ్చిందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి రైతులకు గిట్టుబాటు ధర లేదు, ప్రజలకు సంక్షేమ పథకాలు లేదు, రాష్ట్రానికి అభివృద్ధి లేదు. పైగా న్యాయాన్ని న్యాయంగా ప్రశ్నించన్న వాళ్ళందరికీ కూడా నేరాన్ని అంటగట్టి శిక్షించి కార్యకర్తలందరినీ కూడా ఈ రోజు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో మనం అందరం చూస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు పెంచము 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 అని చెప్తూనే చంద్రబాబు నాయుడు గారు ఆయన కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 15,000 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను ట్రూ ఛార్జెస్ అని ఇవన్నీ ప్రజల మీద మోపడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో స్మార్ట్ మీటర్స్ ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకొస్తే వ్యతిరేకించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పైలట్ ప్రాజెక్ట్ గా దాన్నే తీసుకొచ్చారు.
రాష్ట్రం అధోగతి పాలవుతున్నటువంటి ప్రాజెక్టుని ఈ రోజు పైలట్ ప్రాజెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారంటే ఎటువంటి దగా కుట్ర రాజకీయమో ఈ కూటమి ప్రభుత్వాన్ని మనందరికీ కూడా తెలుసుకోవాల్సిందే. రాబో రోజుల్లో కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు 6 నెలల్లోనే తన దగా రాజకీయాన్ని ప్రజల ముందు పెట్టారు. ప్రజలందరూ కూడా ఈ రోజు బాధపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పాలన, అభివృద్ధి పాలనను కోల్పోయామన్నటువంటి దిగ్భ్రాంతికి చెందినటువంటి ప్రజలందరూ త్వరలోనే చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి విధానాన్ని, వైఖరిని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.